Hi hello everyone, today వచ్చేసి ఒక మంచి ప్రాజెక్ట్ అనేది మీ ముందుకు తీసుకువచ్చాను. ఇదే the future of Pix coin. Only దీన్ని ప్రాజెక్ట్ పేరు వచ్చేసి Pix Coin అండి. ఇక్కడ తిరుగుతుంది చూసారా, పై నెట్వర్క్ మాదిరిలోనే ఉంటుంది. ఇది ఒక క్రిప్టో కరెన్సీలానే ఉంటుంది. కాకపోతే ఇది ఒక టోటల్ ఫైనాన్షియల్ టెక్నాలజీ కాయిన్ అండి. ఇది మనకి ఫైనాన్షియల్గా ఉపయోగపడే కాయిన్. దీని టోటల్ సప్లై వచ్చేసి 2.1 క్రోర్. దీని యొక్క మార్కెట్ సర్క్యులేటింగ్ సప్లై వచ్చేసి 20 మిలియన్. ఇక్కడ కీ ఫీచర్స్ కూడా చూపిస్తున్నారు. Automatic token burn on every transaction, mining reward on every transaction, 90 day minute setup అని ఉంది ఇక్కడ. అంటే మనకి ఇక్కడ USDT ఇస్తారు, దాన్ని 90 డేస్లో సెటప్ అనేది మైనింగ్ పెట్టారు. ఇక్కడ డెడికేటెడ్ కాయిన్ వాలెట్ కూడా ఇచ్చారు. ఇక్కడ Pix Coin రోడ్ మ్యాప్ కూడా ఇచ్చారు చూడండి. Phase 1, phase 2, phase 3, phase 4 ఇలాగ ఇచ్చారు. దీని ప్రకారంగా మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడు లాగౌట్ అవుతే ఇక్కడ ఎలా వస్తుంది. సరే, ఇక దీనికోసం తెలుసుకుందాం. దీని యొక్క PDF అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. దీన్ని ఎలా మైనింగ్ చేసుకోవాలి, దీన్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసి మీరు డైలీ క్లెయిమ్ అనేది ఎలా చేయాలో నీకు చూపిస్తాను. అందుకంటే ముందు PDF అనేది ఓపెన్ చేశాను. వీళ్ళు ఇచ్చినటువంటి PDF the future of Pix coin అని వచ్చింది కదా, understanding the world of financial and technology coin అండి. ఇది Pix decentralised financial coin కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి కాయిన్ సప్లై కూడా మీకు ఇక్కడ చూపించడం జరిగింది స్టార్టింగ్లో. దీని యొక్క కీ ఫీచర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. అలాగే కాయిన్ యూజ్ కేసెస్ కూడా ఇచ్చారు. ఇవన్నీ మీరు చక్కగా చదువుకోండి. PDF అనేది నేను వాట్సాప్లో పెడతాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడితే ఆ లింక్కి మీరు నా నెంబర్ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అవుతే మీకు PDF అనేది పెడతాను. ఇక్కడ చూడండి, కాయిన్ యూజ్ కేసెస్ అని ఇచ్చి ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు, ఓన్ ఈ కామర్స్ పోర్టల్ ఇచ్చారు, P2P exchange కూడా ఇచ్చారు. ఇక్కడ కాయిన్ బై అండ్ సెల్ కూడా చూపిస్తున్నారు. ఇదంతా ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది. ఈ కాయిన్ యూజ్ కేసెస్లో మీకు నేను చెప్పినవన్నీ కనిపిస్తున్నాయి కదా. తర్వాత కాయిన్ డిస్ట్రిబ్యూషన్ వర్కింగ్ ఫ్లో కూడా చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. దీని యొక్క పనితీరు ఎలా పనిచేస్తుందో మొత్తం పీడిఎఫ్లో ఉంది. అర్థమైన వాళ్ళకి అర్థం చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్లు తీసుకొని గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేసుకోండి నేను చెప్పింది తప్పు అయితే. ఇక్కడ Pix Coin రోడ్ మ్యాప్ అనేది ఫేజ్ 1, ఫేజ్ 2, అలాగా ఫేజ్ 3, ఫేజ్ 4లో ఫేజ్ 5 వరకు ఇచ్చారు. ఇక్కడ కాయిన్ ప్రైస్ అండ్ గ్రోత్ కూడా ఉంది. ఈ కాయిన్ ప్రైస్ వచ్చేసి 0.1 ఉంది Pix Coin USDT వాల్యూలో. అలాగే ఇప్పుడు వచ్చేసి Pix Coin అనేది పెరిగిపోయింది. 2 డేస్ అవుతుంది ఇది వచ్చి, నేను ఇప్పుడు లేట్గా చేస్తున్న వీడియో. 0.80 ఉంది Pix Coin ప్రైస్ అనేది, మీకు చూపిస్తాను తర్వాత. అలాగే Pix coin free sign up bonus ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు. ఈ Pix coin free sign up bonus కూడా ఇక్కడ ఇచ్చారు. చక్కగా ఈ చార్ట్ అంతా చదవండి. ఫ్రీ రిఫరల్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, లెవెల్స్లో ఉంది. ఫస్ట్ లెవెల్లో 50 PIX coins వస్తాయి మీకు. అలాగే సెకండ్ లెవెల్లో 10 PIX coins వస్తాయి. థర్డ్ లెవెల్లో 5 PIX coins వస్తాయి. ఇక్కడ 21 లెవెల్స్ ఇచ్చారు. ఇప్పుడైతే ఇక్కడ ఇచ్చినట్లుగా కాకుండా తగ్గిపోయింది. 10,000 యూజర్స్ ఉన్న వాళ్ళకి $500 ఇచ్చారు USDT. తర్వాత 15 PIX ఇచ్చారు. ఇప్పుడు PIX అనేది తగ్గిపోయింది. కాయిన్ సప్లై అనేది పెరిగే కొలిది మనకి వీళ్ళు ఇచ్చినటువంటిది అంతా తగ్గిపోయింది, తక్కువగా వస్తుంది. ఇక్కడ శాలరీ ప్లాన్ అనేది కూడా ఇచ్చారు, బాగా చూడండి, మొత్తం PDF అంతా చదవండి. ఇక్కడ మార్కెట్ సెటప్స్ అనేవి చూడండి. Free coin in market 5 lakhs, free mining setup వచ్చేసి అక్కడ మైనింగ్లో మీకు పర్ డే మీకు ఉన్నటువంటి కాయిన్స్ అక్కడ ఆల్లో పెట్టి 01 బూస్టింగ్ చేస్తే మీకు రివార్డ్ అనేది వస్తుంది. 01 boosting reward. Paid mining setup ఉంది. ఇక్కడ ప్యాకేజెస్ కూడా తీసుకోవచ్చు. పెయిడ్ చేస్తే మనకి ఎంత పెడితే కొంత అమౌంట్ అనేది వస్తుంది. ఇక్కడ టోటల్గా మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ మార్కెట్ స్టెప్స్లో చూసుకుంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి యాజ్ it is real అండి. టోటల్గా మీకు వచ్చేసి 18 పేజెస్ PDF ఉంది. ఇదంతా చదివితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో, మైనింగ్ ఎలా చేయాలో చూద్దాం. మీకు ప్రాసెస్ అంతా నేను స్క్రీన్ రికార్డింగ్లో చూపిస్తా, చూడండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయవద్దు. అలాగే ఇక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు మీ అందరికీ నేను ఇక్కడ చూపించబోయేది ఏంటంటే నాకు వచ్చినటువంటి పిక్స్ కాయిన్స్ అనేవి ఇక్కడ చూడండి. 2184 పిక్స్ కాయిన్స్ అనేవి వచ్చాయి. దీని వాల్యూ వచ్చేసి 0.80 ఉంది. ఈ యొక్క USDT dollar ప్రైస్లో ఉంది ఇది. ఇక్కడ వచ్చేసి కింద వాలెట్ అని ఉంది కదా USDT, నాకు వచ్చినటువంటి USDT. ఇక్కడ టోటల్ రెఫరల్ ఇన్కమ్ వచ్చేసి నాకు 2159 PIX coins వచ్చాయి. ఇక్కడ వాలెట్ USDTలో 1747 వచ్చాయి. ఇవి లిస్టింగ్ అయిన తర్వాత మనకి ఫేజ్ 5 వరకు లిస్టింగ్లో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత విత్డ్రాల్కి మనకు అవకాశం ఉంటుంది. క్లైమ్ డైలీ మీద నొక్కిన తర్వాత ఫెయిల్డ్ అని వస్తుంది. ఫెయిల్డ్ వచ్చింది కదా అని వదలొద్దు. అలాగే కింద మైనింగ్ అని ఉంది కదా, అక్కడ ఆల్ అనే ఆప్షన్ కూడా బాక్స్లో ఎంటర్ చేసి మైన్ చేస్తేనే మైన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని స్కిప్ చేయవద్దు, చూడండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ Pix Coin అనేది ఎలా మైనింగ్ చేయాలో అలాగే ఎలా క్లైమ్ చేసుకోవాలో 500 USDTని మీకు పిన్ టు పిన్ అప్డేట్ అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ లింక్ అనేది కనిపిస్తుంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయాలి. నేను ఈ లింక్ అనేది మన వీడియో క్రిందన డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చూడండి, ప్రాసెస్ నేను మొదలు పెడుతున్నాను. ఈ లింక్ మీద ఎలా క్లిక్ చేయగానే ఇలా రీడైరెక్ట్ అయ్యి మనకి డాష్బోర్డ్ ఎలా చూపిస్తుంది. ఇక్కడ full name, mobile number, referral code, password, confirm password, create account, ఇవి నేను ఫిల్ చేసి మీకు చూపిస్తా. తర్వాత క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను నేమ్ అనేది ఎంటర్ చేశాను, ఫోన్ నెంబర్ ఎంటర్ చేశాను, ఇక్కడ నా రెఫరల్ కోడ్ ఎంటర్ చేశాను, పాస్వర్డ్ అనేది 2 సార్లు కన్ఫర్మ్ చేశాను. ఇక్కడ పాస్వర్డ్ ఎలా ఉండాలి అంటే ఫస్ట్ క్యాపిటల్ లెటర్ ఉండాలి, తర్వాత మీరు ఒక 5 లెటర్స్ ఏదో ఒక నేమ్ పెట్టుకొని @ symbol కానీ స్లాష్ సింబల్ కానీ లేదా డాలర్ సింబల్ కానీ పెట్టుకొని నెంబర్ కోడ్ అనేది ఎంటర్ చేసుకుని ఇలా మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే సేవ్ పాస్వర్డ్ అని వస్తుంది, సేవ్ చేసుకోండి. పైన ఇక్కడ చూడండి కడుగుల శాంతికుమారి అని వచ్చింది కదా, మీ నేమ్ అయితే వస్తుంది. ఇక్కడ నా డౌన్లైన్ మెంబర్ మా సిస్టర్ది ఇది. ఇక్కడ నేమ్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ వచ్చేసి PIX account summary అని వచ్చింది చూసారా. దాని క్రిందన కరెంట్ ప్రైస్ వచ్చింది, దాని క్రిందన వాలెట్ PIX అని వచ్చింది, ఇక్కడ 0 ఉంది. ఇక్కడేమో వాలెట్ USDT 0 ఉంది. టోటల్ రిఫరల్ ఇన్కమ్ వచ్చేసి 0 పిక్స్ ఉంది.
ఇక్కడ బోనస్ వచ్చేసి USDT దగ్గర 0 ఉంది. ఇక్కడ క్లెయిమ్ చేసుకోవాలి. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇక్కడ ఇవన్నీ ఎలా క్లెయిమ్ చేయాలో చూపిస్తాను. టుడే క్లెయిమ్ అమౌంట్ వచ్చేసి $1.50 వచ్చింది. ఇక్కడ మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ మీరు ఏంటంటే క్లెయిమ్ డైలీ అని ఉంది కదా, ఇక్కడ దాని మీద మీరు క్లెయిమ్ చేసుకోవాలి. అది ఎలా చేయాలి అంటే ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నా చూడండి. క్లిక్ చేయగానే ఇన్సఫిషియెంట్ USDT balance అని వచ్చింది కదా, అప్పుడు మీరు ఏం చేయాలంటే రీఫ్రెష్ చేయాలి. రీఫ్రెష్ చేయగానే మీకు ఇక్కడ $300 అనేవి కనిపిస్తాయి. ఇంతకుముందు 10,000 యూజర్స్ ఉంటే $500 ఇచ్చారు, ఇప్పుడు 300 ఇస్తున్నారు. ఇంకా లేట్ చేస్తే 200 ఇస్తారు, ఇంకా లేట్ చేస్తే 100 ఇస్తారు, ఇంకా లేట్ చేస్తే 4 సార్లు అంటే 4 మిలియన్, 4 మిలియన్ దాటిన తర్వాత మీకు కరెక్ట్గా ఎంత $50లోకి వస్తుంది. ఓకే, ఇక్కడ నేను క్లెయిమ్ డైలీ అని క్లిక్ చేస్తున్నా చూడండి. క్లెయిమ్ డైలీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ క్లెయిమ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. 1.5 అండ్ కట్ అయింది నాకు. ఇక్కడ చూడండి బోనస్ USDT అని ఉంది కదా, ఇది తగ్గుతూ వస్తుంది. మనకు వాలెట్లోకి మైనింగ్ చేసినప్పుడు మన వాలెట్లోకి ఇస్తారు. ఇది టోటల్గా ఎన్ని రోజులైతే ఇలా క్లెయిమ్ చేసుకుంటామో అంత మనకి 1.03 చొప్పున ఇక్కడ వీళ్ళు ఇచ్చిన రేటు ప్రకారంగా మనకి వాలెట్లోకి వస్తుంది. ఇక్కడతో క్లియర్. ఇక్కడ టైమింగ్ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ 24 గంటల మైనింగ్. ఇది 24 గంటలు అయిపోయిన తర్వాత మీకు మైనింగ్ వస్తుంది. లాస్ట్ సెక్షన్ డేట్ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ అవైలబుల్ కూడా చూపిస్తుంది డేటు. ఇక్కడతో క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇక్కడ మీకు చూడండి పైన 7.50 ఫిక్స్ అని వచ్చింది కదా, ఇంతకుముందు లేదు కదా. ఇదేంటంటే మీరు క్లెయిమ్ చేయగానే మీకు ఫిక్స్ పాయింట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు వాలెట్లోకి క్లెయిమ్ చేయగానే డాలర్స్ వస్తాయి. ఇక్కడ టోటల్ మీరు ఎవరినైనా రిఫర్ చేస్తే ఇక్కడ పాయింట్స్ వస్తాయి, ఫిక్స్ పాయింట్స్. ఓకేనా. ఇక్కడ కరెంట్ ప్రైస్ వచ్చేసి 0.20 ఉంది మన Pix Coin. ఇక్కడతో మీకు క్లియర్ అనిపిస్తుంది. నెక్స్ట్ కిందకి వెళ్దాం చూడండి. కిందకి వెళ్తే మైనింగ్ అని ఉంది కదా, మైన్ స్టార్ట్ అని ఉంది కదా. ఇక్కడ ఈ మైన్ స్టార్ట్ అనే దగ్గర మనకు 7.50 పిక్స్ కాయిన్స్ వచ్చాయి కదా, అవి ఇక్కడ పెట్టి ఈ బాక్స్లో మనం ఆల్ అని క్లిక్ చేసి ఇక్కడ ఆల్ అని క్లిక్ చేస్తే 7.5 అని వస్తుంది. అప్పుడు మైన్ స్టార్ట్ మీద క్లిక్ చేయాలి. ఇది ఒక బూస్టింగ్ మైనింగ్ సక్సెస్ఫుల్ వచ్చింది. 0.1 ఆన్ 7.5 అని వచ్చింది. అంటే ఇక్కడ మనకు రివార్డు అనేది వస్తుంది 0.1%లో పర్ డే. ఇక్కడ కూడా 24 గంటల మైనింగ్ అండి, బాగా చూడండి, 24 అవర్స్ మైనింగ్. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఇక్కడ 2 మైనింగ్స్ ఉంటవి. పైన USDT ఉంటుంది, కింద మన పిక్స్ పాయింట్స్ అనేవి ఆల్ అని క్లిక్ చేసుకొని ఇక్కడ ఆల్ అని క్లిక్ చేయాలి. ఆల్ అని క్లిక్ చేయకపోతే ఇక్కడ మైన్ చేసిన అవ్వదు. అప్పుడు మైన్ స్టార్టెడ్ అని క్లిక్ చేయాలి. ఇక్కడతో కూడా మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కింద చూడండి టీమ్ స్టేటస్ అనేది కింద చూపిస్తుంది మీకు. డైరెక్ట్గా టీం ఉంటే ఇక్కడ టీం చూపిస్తుంది, total team, total direct చూపిస్తుంది. న్యూ అకౌంట్ కాబట్టి ఇక్కడ చూపించదు. పైకి చూడండి ఇక్కడ కంపెనీ టోటల్ సప్లై కూడా వచ్చింది ఇక్కడ, ఇది కూడా మీరు చూసుకోండి. తర్వాత Pix coin price road map కూడా వచ్చింది ఇక్కడ. ఇంతంత సప్లై సర్క్యులేటింగ్ అవుతే అప్పుడు మనకి కాయిన్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. తర్వాత సర్క్యులేటింగ్ సప్లై వచ్చేసి కాయిన్ ప్రైస్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి టోటల్గా. పిక్స్ హోల్డర్స్ అకౌంట్స్ అని ఉంది కదా, ఈ పిక్స్ హోల్డర్స్ అకౌంట్స్ అంటే ఏంటంటే 10,000 మందికి 500 USDT ఇచ్చారు. మీకు ఎవరికైనా దీని యొక్క పీడిఎఫ్ కావాలి అంటే నా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ ఛానల్లో, నా వాట్సాప్ గ్రూప్లో నా నెంబర్ ఉంటుంది 9848129477. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు రిప్లై అనేది ఇస్తాను, మీకు పీడిఎఫ్ కూడా పెడతాను. ఆల్రెడీ 10,620 అబవ్ ఉంది, అంటే 10,000 యూజర్స్ ఎక్కువ అయిపోయారు కాబట్టి ఇక్కడ మీకు చూడండి $300 వచ్చేవి. ఇంతకుముందు మాకైతే మా అందరికీ $500 వచ్చాయి. ఇక్కడతో మీరు ఇంకా లేట్ చేసుకోగలిది 4 మిలియన్ దాటితే కనుక అక్కడ ఉన్న పీడిఎఫ్ ప్రకారంగా మీకు $50లోకి వస్తారు. త్వరగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో మీ అందరూ నేను చెప్పినట్లుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రాసెస్ చూశారు కదా, కేవలం ఫోన్ నెంబర్, మీ నేమ్, అలాగే confirm password, referral code enter చేయాలి, అంతే. ఇంకా మీరు చేయవలసిన పని ఏమీ లేదు. ఇక్కడితో మీకు మైనింగ్ ఎలా చేయాలో చూపించాను, దీని యొక్క కాయిన్ ప్రైస్ అనేది చూపించాను. ఎక్సెస్గా మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, నాకు మీకు పీడిఎఫ్ అనేది పంపిస్తాను. పైన 3 అడ్డగీతలు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు రిఫరల్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడండి, రిఫరల్ అండ్ ఎర్నింగ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మీకు రిఫరల్ లింక్ అనేది ఇక్కడ కాపీ లింక్ అని చూపిస్తుంది. దీని మీద క్లిక్ చేసుకుని వాట్సాప్లో ఎవరికైనా షేర్ చేస్తే దాని మీద క్లిక్ చేసి మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. సో ఫ్రెండ్స్, మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మీరు ఫ్రెష్గా లాగిన్ అయిన వెంటనే మీకు ఇక్కడ 300 USDT అనేది వస్తుంది. అది మీకు కనిపించకపోతే క్లెయిమ్ చేసేటప్పుడు మీరు కిందకి ఇలా రీఫ్రెష్ చేస్తే కనుక మీకు అక్కడ 300 వస్తుంది. క్లెయిమ్ చేసుకోవాలి ఈ ప్లేస్లో. క్లెయిమ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ 7.5 Pix Coin అనేది వస్తుంది. ఇక్కడ చూసారా, 7.51 పెరిగింది, ఒక కాయిన్ పెరిగింది. అలా మైనింగ్ అవుతూ ఉంటుంది. మీరు టీం అనేది ఎక్కువ చేసుకుంటే రెఫరల్స్ చాలా ఎక్కువగా మీకు పిక్స్ కాయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడతో మీకు ఈ మైనింగ్ చేయటం అలాగే USDT claim చేయడం చూపించాను. ఫర్దర్గా ఈ USDT project అయిపోయిన తర్వాత మీకు కేవలం పిక్స్ కాయిన్స్ మాత్రమే మీకు మైన్ అవుతూ ఉంటాయి. ఇంకా ఫర్దర్గా మీకు USDTs అనేవి రావడం జరగదు, ఎందుకంటే మీకు ఇచ్చినటువంటివన్నీ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇవన్నీ మీ వాలెట్లోకి ఇక్కడికి వస్తాయి. మీ టోటల్ రిఫరల్ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇది ఓన్లీ పిక్స్ కాయిన్స్. ఓకే, ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. జై హింద్ అండ్ జై భారత్.